ఒకటి సార్, మీకు కోరుకున్న వాళ్ళు ఒకటే, నేను కుమ్రాం భీము జయంతి అంటేనే అందరు వస్తారు, ఇది చేస్తాం అది చేస్తామని అన్నారు. ఓకే, కుమ్రాం భీము జల్ జంగల్ జమీన్ కావాలి. ఇంతవరకు రోడ్డు కూడా సహకారం లేదు. ఇక్కడ జోడేఘాట్లో అడవి భూమి లేదా? అక్కడ హట్టిలో అడవి భూమి ఉందా? పాలహట్టి భూమి ఉందా? మరి ఇది మాకు ఏం ఏం ప్రాబ్లం లేదు సార్. మాకు దారి ఉండాలి, ఉండే ఇల్లు ఉండాలి, అంతే. మాకు మంచిగా విద్య అన్నీ మాకు కలపాలి. ఇంతవరకు నలభై నలభై ఐదు సంవత్సరం నేను పూజ చేసిన కానీ ఇంతవరకు కుమ్రం భీమునికి ఏం కావాలి? భూమి పట్టా కావాలి, ఉండ ఉండడానికి ఇల్లు కావాలి, చదువును డబ్బులు కావాలి. దానికోసం ఏం లేదు, మేము అదే కోరుకుంటాం సార్. ఇంతవరకు కుమ్రం భీము మంచిగా రోడ్ అంటేనే అందరూ వస్తారు, లేకుంటే రాను.
ఇప్పుడు టూరిజం కింద అభివృద్ధి కింద లాస్ట్ టైంలో మంత్రి సీతక్క
ఒకటి సార్, టూరిజము అక్కడ పెట్టిన మొక్కలు అన్నీ చచ్చిపోతారు. తాను ఎవరు బాధ్య? ఇక్కడ ఉండాలి కదా.
మీ వాళ్ళకు ఉపాధి అవకాశాలు ఏం కల్పిస్తారు?
ఏం కల్పిస్తారు సార్? ఇంతవరకు ఏం లేదు.
ప్రభుత్వాలు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు.
అంతే మరి.
ఏ?